అందరికీ నమస్తే అండి. నేను రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. గత 2 రోజుల నుంచి వంట్లమామిడి గ్రామంలో భూమాఫియా నడుస్తుందని సోషల్ మీడియాలో, వివిధ పత్రికల్లో వార్తలు చూడడం జరిగింది. ఒక వీడియో కూడా చూశాను. అక్కడ ఉన్న స్థానిక సర్పంచ్తో కలిసి ఎంపీటీసీ భూ కబ్జా చేశారు. గ్రామకంఠం భూమిని జిరాయితీగా చూపించి ఆ యొక్క భూమిని కొట్టేశారండి. ఈ విషయాన్ని గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అలాగే సబ్ కలెక్టరు, జాయింట్ కలెక్టర్ స్పందించాలి. అలాగే పాడేరు తహసీల్దార్ గారు స్పందించాలి. ఎవరైతే గ్రామకంఠం భూమిని జిరాయితీగా భూమిగా మార్చేసి లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారో వారిపై మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. లేని పక్షంలో ఆదివాసీ ప్రజా సంఘాల తరపున ఖండిస్తున్నామండి. ఈ యొక్క విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. నిత్యం వంట్లమామిడి గ్రామంలో భూ కబ్జాలు నడుస్తుందని చాలా కాలంగా వివిధ పత్రికల్లో కానీ వివిధ నాయకులు కానీ చెబుతున్నా స్థానిక తహసీల్దారు పట్టించుకోవడం లేదు. అక్రమార్కులతో కలిసి భూ కబ్జాలు చేసిన వారిపై ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేదు. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు స్పందించి గ్రామకంఠం భూమిని జిరాయితీగా చూపించి ఆ భూమిని కొట్టేసిన అక్రమార్కులపై చర్యలు తీసుకోండి సార్. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం, కోర్టు వరకు కూడా మేము వెళ్తామని గౌరవ కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నాం సార్.